అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను శ్రీరామనవమి సందర్భంగా జరిగిన సీతారామ కళ్యాణాన్ని మా తూంకుంట గ్రామంలో ఏ రకంగా జరిగింది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను.
సేవింపగా సీతారాముల పెళ్లి చూడ జరుగన్న లోకంబు క్షేమంబుగా.
లాస్ట్ ఇయర్ నేను బొల్లారంలో ఆంజనేయ స్వామి గుడిలో జరిగిన
శ్రీకృష్ణాయ నమః. పూర్వ సంకల్పానుసారేణ పరిమిత శక్త్యాప్యమానస్యాః మహాజలోకమధ్యే పరిభ్రమమానాం అనేక సూర్యేతు కోటి బ్రహ్మాణాం
కళ్యాణాన్ని చూపించాను. ఇప్పుడు నేను ఈ కళ్యాణంని చూపిస్తున్నాను అన్నమాట. ఈ కళ్యాణం మీకు కూడా కమనీయంగా అనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నాకు jaisriram అని ఒక కామెంట్ పెట్టండి. నేను ఈ మంచి వీడియోని తీసినందుకు చాలా ఆనందపడతాను. ఇంకా మీరు ఈ కళ్యాణాన్ని చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
లోకమధ్యే పరిభ్రమాణ కుడికలలో కూడా వస్తుండండి. పరిభ్రమాణమనేక సూర్యేతు కోటి బ్రహ్మాణానామైకతమే వ్యక్త్యావ్యక్త మహలంకారే పృథివీ వ్యాపస్తేజో వృణేరావృతేస్మిన్ మహతి బ్రహ్మఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంతష్టో దిగ్గజోపరి ప్రతిష్టస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల నాగలోకాత్మకస్య సప్తకస్య దో భాగే మహానాలాయమాన పణిరాజస్య మహాశేషస్య సహస్ర పరిఫలమండల మండితే ఐరావత పౌండరీక వావుకవలోంజన పుష్పదంత సార్వభౌమ సుపర్ణీకాశ దిగ్ధంత షండాదోణతంబితే లోకాలోకజనవలయుతే లవణే సురాదరిద్రాగ్నిమణైరుతి వరుణ వాయువ్య ఇష్టోమ
దీంట్లో అత్యంత ముఖ్యమైన ఘట్టాలని తీశాను.
అగ్నిష్టోమ వాజపేయ శత క్రతూనాం మమ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభీష్టిత సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం స్వామి కళ్యాణ మహోత్సవ అంగభూతేన యథాశక్తినః మత్స్య పురాణోక్త కర్మ ప్రకారేణ కన్యాదానం అహం కరిష్యే.
వాజపేయ పౌండరీక క్రతూనాం మమ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభీష్టిత సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం శ్రీ కళ్యాణ మహోత్సవ అంగభూతేన యథాశక్తినః మత్స్య పురాణోక్త కర్మ ప్రకారేణ కన్యాదానం అహం కరిష్యే. కన్యాదానంతరభూత నత్రే పౌత్రే పుత్రే నత్రాయ పౌత్రాయ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయస్స గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ ఋషి గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రీం అశ్వరో మహారాజవర్మణో పౌత్రీం జనక మహారాజవర్మణో పుత్రీం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వాతీతానాం శ్రీమదో నిమది వంశోద్భవస్య చంద్రవంశ ప్రదీపికీమాం సాక్షాత్ మహాలక్ష్మీ సీతానాంనీం వరార్ధినీం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్వితాయ వశిష్ఠ గోత్రోద్భవాయ.
రఘుమహారాజ వరమనో నత్రే అజ మహారాజ వరమణ పౌత్రాయ దశరథ మహారాజ పరమనో పుత్రాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచితానంద విగ్రహాయ కన్యాం కనక సంపన్నాం కనకా ఆభరణైరుతాం దాస్యామి విష్ణువే తుభ్యం బ్రహ్మలోక జిగీష్యాత్ విశ్వంబరా పంచభూత సాక్షిణ్యా పవనసుత ఆంజనేయ భగవానికి కన్యాదానం సంపూర్ణం. ఆ యొక్క మీరందరూ కూర్చున్న దగ్గరికి ఈ కన్యాదానం నీళ్ళు వస్తాయి. అందరూ కూడా శిరస్సు మీద ధరించుకోండి. అందరూ కూడా కన్యాదానం ఫలసిద్ధిరస్తు గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. సీతారామచంద్రస్వామి దేవత వివాహ సమయే యథాశక్తినః మాంగళ్యధారణ పూజాం కరిష్యే. మాంగళ్య కంకణ గౌరీ దేవతాభ్యో నమో నమః. గౌరీ మిమాయ సలిలాని బియ్యంలో పెట్టండి. గౌరీ కంకణ దేవతాభ్యో నమో నమః. సలిలాని త్వక్షత్యేకపది ద్విపదీ చతుష్పది అష్టాపది నమో. ఓం కంకణ లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివదత్ బ్రహ్మేంద్ర గంగాధరా.
వీళ్ళ పిల్లలు మంగళసూత్రం.
తందునానేన లోకరక్షణ హేతునా కంఠే వర్ణాని సుభగే త్వం జీవ శరదశరా మాంగళ్యధారణ సుముహూర్తో అస్తు. లోక సంరక్షణ హేతునా ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే జో బృహస్పతి ధ్రువంత ఇంద్ర చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. ఓం కనకమణిభూషితాంగం గంధ పుష్పాణి పూజాం బహువిధ శుభనామం బ్రహ్మ గ్రంథిం శుభస్యాః. కలశం సంస్థాప్య
పుష్టిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు.
పుష్టిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తిస్తు శుభం కర్మణో అస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు యచ్చేయదస్తు. కొన్ని తీసుకోండి అన్న, కొన్ని తీసుకొని అయ్యవారి పాదాల మీద అయ్యవారి శిరస్సు నుంచి పోయండి ఒకసారి. గట్టి మేడం కొట్టాలి ఆయన. యజ్ఞో మేకామ మేకామ సమృద్ధత పశవో మేకామ సమృద్ధత వైదేహి వదనాభిలాషాయ అందరూ కూర్చోవాలి నాయన. బాగా ఆపాలి నాయన, బాగా ఆపు, బాగా ఆపండి. అందరూ కూడా దయచేసి కూర్చోవాలి. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే. ఇంకా ఉన్నది ఇప్పుడే కాదు, కూర్చోండి. ఇంకొక పది నిమిషాలు కూర్చోవాలి. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే కూర్చోండి. అక్షిత
దయచేసి అందరూ కూర్చోండి.
అయ్యవారికి
దయచేసి అందరూ కూర్చోండి.
అందరు కూర్చోవాలమ్మా. స్వామి యొక్క కళ్యాణ ఘట్టం.
నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. నీరాజనం సందర్శయామి నమస్కరోమి. శుద్ధ ఆచమనీయం. ఓం మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రహస్య సాహినే.
కళ్యాణ అనంతరం స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించడం కోసం మేళతాళాలతో వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ ప్రసాదాలు కళ్యాణం అనంతరం భోజనాల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనమాట. పులిహార మొదలైనవి ఆ ప్రసాదాలని తీసుకెళ్ళడం కోసం ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే కళ్యాణంలో ముఖ్య పాత్ర వహిస్తారో వాళ్ళు ఇలాగ తలపాగా చుట్టుకుని తల మీద ప్రసాదాన్ని తీసుకుని వెళ్తున్నారనమాట. ఆ తర్వాత నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం అయిన తర్వాత ఇంకా భోజనాలు అనేవి పెట్టేస్తారనమాట. ఆల్రెడీ భోజనం కోసం అన్నీ సిద్ధం చేసేసారు. నైవేద్యం సమర్పించిన తర్వాత మొదలెడతారనమాట. ఈలోపు ఇక్కడ చిన్నపిల్లలందరూ ఆనందంతో డ్యాన్స్లు అవి చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్రసాదాన్ని తీసుకుని వెళ్తున్నారు.
నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. నీరాజనం సందర్శయామి నమస్కరోమి. శుద్ధ ఆచమనీయం.
ఓం మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రహస్య సాహినే.
చూశారు కదండి, ఈ కళ్యాణం ఎంతో కనుల పండగ అంగరంగ వైభవంగా జరిగింది. జనాలు కూడా చాలామంది వచ్చారనమాట. దేవుని పెళ్ళికి అందరూ పెద్దలే అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అదే రకంగా ప్రతి ఒక్కరూ ఊర్లో వాళ్ళందరూ వచ్చారనమాట. గుడి అంతా చాలా నిండిపోయింది. ఇక భోజనం ఏర్పాట్లు అనేవి చేశారు. నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం అయిన తర్వాత ఈ భోజనాన్ని ప్రసాదంగా సమర్పించారనమాట. దాంట్లో పులిహార, రవ్వ కేసరి, చిప్స్, బగారా రైస్, ఒక పప్పు, ఒక కూర, ఒక చల్లని మజ్జిగని వీళ్ళు సిద్ధం చేసి ఉంచారనమాట. భోజనంలో కుర్రాళ్ళందరూ రెడీగా ఉన్నారు వడ్డించడానికి. ఇందులో అత్యంత ముఖ్యమైన ఘట్టం పానకం అన్నమాట. ఈ పానకాన్ని కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇలాగా భోజనం కోసం అందరూ క్యూ కట్టి రెడీగా ఉన్నారనమాట. మేము కూడా పానకం, ప్రసాదం మొదలైనవన్నీ తీసుకుని బయలుదేరాము. ధన్యవాదాలు.